Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఇండియాలో యాక్టివ్గా పనిచేస్తున్న టెర్రరిస్టులకు ఒక మహిళా వింగ్ కూడా ఉందా? ఒక మహిళా విభాగం ఉందా? ఆ మహిళా విభాగం కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుందా? ఇప్పటిదాకా కనీ విని ఎరుగని ఓ మహిళా టెర్రరిస్టును, మహిళా విభాగం ఇన్ఛార్జిని పోలీసులు అరెస్టు చేశారు. ఏటీఎస్ బృందాలు ఆమెను అరెస్టు చేశాయి. ఆమె కూడా డాక్టరే. డాక్టర్ షాహీన్ లక్నోకు చెందిన ఈమె JAISHE MOHAMMED కార్యకలాపాలను ఇండియాలో కొనసాగిస్తున్న టెర్రరిస్టులో మహిళా విభాగానికి ఆమె చీఫ్ అట. ఆమె అత్యంత కీలకమైన వ్యక్తి. బాంబులు పేల్చడం ఎలాగో, బాంబులు తయారు చేయడం ఎలాగో, ఎక్కడెక్కడ ఎలాంటి వ్యూహరచన చేయాలో ఇవన్నీ ఆమె పర్యవేక్షిస్తోందని పోలీసులు గుర్తించారు. ఆమెను అరెస్టు చేశారు. లక్నో ప్రాంతానికి చెందిన ఈ డాక్టర్, ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన డాక్టర్ ఒక టెర్రరిస్టుగా మారింది. టెర్రరిస్టులను అరెస్టు చేస్తూనే ఉంటారు, అనేక మంది అరెస్టు అవుతూనే ఉంటారు, వాళ్ళ దగ్గర ఆయుధాలు అవి దొరికాయి. ఇవన్నీ మనకు తెలిసిన వార్తలే. కానీ మొదటిసారిగా ఓ మహిళా విభాగానికి చీఫ్ డాక్టర్ షాహీన్ ఆమె ఏటీఎస్ పోలీసులకు దొరికింది. ఇది నివ్వెరపరిచే వార్తే, కలవరపరిచే వార్తే. ఇప్పటిదాకా యువకులే టెర్రరిస్టులు అనుకుంటే ఇప్పుడు యువతి, పైగా డాక్టర్ షాహీన్ టెర్రరిస్టు గ్రూప్కు ఆమె ఇన్ఛార్జ్ అంట. ఇండియాలో మహిళా విభాగానికి ఆమె చీఫ్ అట. ఆమెను ఏటీఎస్ పోలీసులు అరెస్టు చేశారు. ఇంతకీ ఈమె ఏం చేస్తుంది? ఈమె JAISHE MOHAMMED సంస్థలో కీలకమైన సభ్యురాలట. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో JAISHE MOHAMMED చీఫ్తో సహా కుటుంబం మొత్తం తుడుచుకుపెట్టిపోయిన విషయం తెలిసిందే కదా. దానికి ప్రతీకారంగా ఇండియాలో భారీ ఎత్తున మారణ హోమానికి కుట్ర చేసిన జైషే మహిళా విభాగానికి ఇన్ఛార్జిగా డాక్టర్ షాహీన్ని ఏర్పాటు చేసిందట. ఆమెకు ఆ బాధ్యతలు అప్పచెప్పిందట. కానీ టైం బాగుంది ఇండియాకు, ఆమె అడ్డంగా దొరికిపోయింది. అనేక మంది డాక్టర్లు ఉగ్రవాద సంబంధాలతో అరెస్ట్ అవుతున్న నేపథ్యంలో ఒక మహిళా విభాగానికి చీఫ్గా డాక్టర్ షాహీన్ కూడా అరెస్ట్ అయింది.